హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో చుండ్రు నివారణకు చిట్కాలు చూద్దాం. చుండ్రు సమస్య ఉంటే అలోవెరా వాడితే మంచి ప్రయోజనాలు ఉంటాయి. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలతో కూడిన సహజమైన మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. చుండ్రు సమస్య తగ్గుతుంది. వేప పొడి, ఉసిరి పొడిని ఉపయోగించి పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇందులో యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉంటాయి. ఇవి చుండ్రును ఎదుర్కోవడానికి అనువైనవి. మెంతి గింజలను రాత్రంతా నానబెట్టి వాటిని పేస్ట్ చేసి తలకు పట్టించాలి. ఈ పేస్ట్ పొడి దురదను తగ్గిస్తుంది. తద్వారా చుండ్రు సమస్యలను తగ్గిస్తుంది. చుండ్రు సమస్యను తొలగించడంలో నిమ్మరసం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నిమ్మరసాన్ని కొబ్బరి నూనెలో లేదా ఆవాల నూనెలో కలిపి రాసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. చుండ్రు సమస్యను తగ్గించడానికి ఆవ నూనె కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో గోరింటాకు, మెంతుల్ని కలిపి వాడితే మరిన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ చిట్కాలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.